ఇప్పటి వరకు మనం అనేక రకాల రైళ్లను చూశాం. అప్పుడెప్పుడో బొగ్గుతో నడిచేవి ఈ రైళ్లు. ఆ తర్వాత డీజిల్తో నడిచే రైళ్లు వచ్చాయి. ప్రస్తుతం ట్రెండ్ మాత్రం ఎలక్ట్రిక్ ఇంజిన్లతో రైళ్లు దూసుకుపోతున్నాయి. కానీ ఇప్పుడు హైడ్రోజన్తో నడిచే రైళ్లు వచ్చేశాయి. Indian railways ఇప్పుడీ రైలును పట్టాలెక్కించేందుకు రెడీ అయింది. గ్రీన్ మొబిలిటీ ప్రాజెక్టులో భాగంగా హైడ్రోజన్ పవర్తో నడిచే రైలును రూపొందించింది Indian railways. ఇప్పటికే అనేక ట్రయల్ రన్స్ను పూర్తి చేసుకుని, రైల్ రన్స్ను పూర్తి చేసుకుంది ఈ ట్రైన్. ఇప్పుడు అధికారికంగా పట్టాలపై పరుగులు తీసేందుకు సిద్ధమైంది. హర్యానాలోని జింద్, సోనీపత్ మధ్య ఈ రైలు నడవనుంది. నార్థన్ రైల్వే ఈ ట్రైన్ను ఆపరేట్ చేయనుంది. ఈ రైలుకు అవసరమైన హైడ్రోజన్ను ఉత్పత్తి చేసేందుకు జింద్లో ఏకంగా ఓ హైడ్రోజన్ ప్లాంట్ నెలకొల్పారు. దీని సామర్థ్యం 3000 కేజీలు. ఈ ప్లాంట్లో హైడ్రోజన్ను ఉత్పత్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకున్నారు. ప్రపంచంలో చాలా తక్కువ దేశాలు మాత్రమే హైడ్రోజన్ రైలును ఆపరేట్ చేస్తున్నాయి. జర్మనీ, స్వీడన్, జపాన్, చైనాలు మాత్రమే ఈ రైలును ఆపరేట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ దేశాల సరసన చేరింది ఇండియా. ఇక ఈ రైలు స్పెషాలిటీస్ విషయానికొస్తే ఇందులో 10 కోచ్లుంటాయి. అందులో 2 ఇంజిన్లు, మిగిలిన 8 ప్యాసింజర్ కోచ్లు. అయితే ఒక కోచ్లో ఎంతమంది ప్రయాణించవచ్చు అనేది మాత్రం ఇంకా అధికారులు అనౌన్స్ చేయలేదు. ఈ ట్రైన్ ఆపరేషనల్ స్పీడ్ మాత్రం 110 కిలోమీటర్లు అని తెలుస్తోంది. ఈ ట్రైన్ స్పెషాలిటీ ఏంటంటే ఇంజిన్ నుంచి ఎలాంటి సౌండ్ రాదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. రిపబ్లిక్ డే రోజు దీనిని అధికారికంగా ప్రారంభించే అవకాశముంది. మరి ఇందులో టికెట్ రేట్లెలా ఉంటాయి అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్గానే ఉంది. ప్రధానమంత్రి narendramodi చేతుల మీదుగా దీనిని ప్రారంభించే అవకాశం ఉంది. ఈ రైలు గురించి కేంద్ర మంత్రి ashwini vaishnav ఇప్పటికే లోక్సభలో ప్రకటించారు కూడా. గ్రీన్ మొబిలిటీ ప్రాజెక్టులో భాగంగా ఈ ప్రాజెక్టును చేపడుతున్నట్టు ఆయన లోక్సభలో ప్రకటించారు.